Vijayawada Prakasam barrage దగ్గర ఉన్నాం. మరి వరద నీరు పరవలు తొక్కుతుంది. మరి ఇక్కడ ఈ వరద నీటిని చూడటానికి విజయవాడ ప్రాంతం నుండి పెద్ద ఎత్తున జనం వచ్చి చూస్తున్నారు. అసలు ఈ వరద నీటిని గతంలో ఎప్పుడన్నా ఇలా పరవలు తొక్కడం చూసారా, ఇంత వేగంగా వెళ్తున్నా చూసారా అని స్థానికులు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గర సహజంగా బ్యారేజీని టచ్ చేసి వెళ్తుంది నీళ్ళు ఇవాళ ఈ వరద నీరు.
అవునవునండి, అవునండి.
ఎప్పుడన్నా గతంలో మీరు స్థానికులు కాబట్టి ఎప్పుడన్నా అట్లా బ్యారేజీని టచ్ చేసిన వాటర్ ఎప్పుడన్నా వెళ్ళటం చూసారా?
ఇంతకుముందు 10 ఏళ్ల క్రితం ఒకసారి ఇలా విన్నామండి, మేము చూడలేదు. మళ్ళీ ఇప్పుడు ఇదే చూస్తాం మేము. ఈ మధ్యకాలంలో బాగా పైనుంచి వర్షాలు పడటం మూలంగా తెలంగాణలో 50 సెంటీమీటర్స్ వరకు వర్షం పడిందని చెప్తున్నారు. మున్నేరు వాగు కూడా బాగా ఉధృతంగా ఉంది, ఆ వాటర్ బాగా వస్తుందని చెప్తున్నారు. ఈ వాటర్ అయితే కనుక చాలా ఉధృతంగా వస్తుంది. ఇక్కడ మన వాళ్ళు కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ వాటర్ చూస్తాం కాదు, మనం ఏంటంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎవరి కాళ్ళు గవర్నమెంట్ మీద మనం బాధ్యత వేయడం కాదు, ముందుగానే మనం ఎవరి కాళ్ళు కూడా దానికి ఏంటి మనం ఎలా తీసుకోవాలి. ఇప్పుడు మన ఒక వీధి ఉంది, ఆ వీధిలో వాళ్ళందరూ కలిసి మనం ఎలా జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు ఆహారం ఏదన్నా మనకి ఎమర్జెన్సీ అయితే మనం ఎలా చేసుకోవాలి. ప్రతిదానికి ఏంటంటే మన గవర్నమెంట్ అని అంటాం మనం, వాళ్ళు రాలేదు అని. వాళ్ళు రావాలంటే ఎలా వస్తారు మన దగ్గరికి? వాళ్ళైనా బోట్ ఉండాలి, రావాలి, వాటర్లో రావాలి, ఎలా వస్తారు? అలా కాదు, చేయాలి, గవర్నమెంట్ కూడా హెల్ప్ చేయాలి మనకి, కాదను. కాబట్టి మన వైపు కూడా బాధ్యత ఉండాలి. ఇక్కడ చూస్తానికి వస్తున్నారు, వచ్చి ప్రతి ఒక్కళ్ళు చివరి మెట్టు వరకు వెళ్ళిపోతున్నారు. అది ఎంత తప్పది చూడండి, పైనుంచి చూసి వెళ్ళిపోండి. అది ఆ జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాలి.
మీరన్నట్టు 10 సంవత్సరాల తర్వాత ఈ ప్రకాశం బ్యారేజీ ఇంత వేగంగా వరద నీటితో నిండిపోయి ఒక నిండు కుండలా కనిపిస్తుంది. కానీ ఒకవేళ పైన ఇంకా వర్షాలు పడి ఇంకా 2 రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయంటున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే వరద వాటర్ ఈ ప్రకాశం బ్యారేజీని దాటి విజయవాడ సిటీలోకి వస్తే ఏంటి పరిస్థితి?
మేమైతే అంత అయితే ఎక్స్పెక్ట్ చేయట్లేదండి. కానీ ఇది ప్రకృతి విపత్తు, మనం చెప్పలేము. కానీ అందుకనే ఇప్పటి నుంచే మనం ఏంటంటే ఎవరి కాళ్ళు కూడా ముందు జాగ్రత్తగా ఒక ప్లాన్తో ఉండాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. మనకి ప్రభుత్వం కూడా గత 2 రోజులుగా మనం చూస్తున్నాము, అసలు చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా ఆయన రాత్రి పడుకోకుండా బస్సులోనే ఉండి, ప్లస్ ఒక ఏరియాకి 2 సార్లు 3 సార్లు ఆయన వెళ్ళి వాళ్ళకి ఆహారం అందిందా, మంచినీళ్ళు అందినాయా ఏంటి అని చెప్పి, ఆహారం ఎలా ఏర్పాటు చేయాలి, ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలని అక్షయ పాత్ర వాళ్ళతో కానీ, మిగతా మన కనకదుర్గమ్మ గుడి పులిహార పొట్లాలు కానీ, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆయన వాళ్ళని ఉపయోగించుకుని అక్కడికి ఆహారం వెళ్ళేటట్టుగా, వాటర్ బాటిల్స్ వెళ్ళేటట్టుగా ప్రతిదీ కూడా ఆయన చర్య తీసుకుంటున్నారు. ఆయనకి మనందరం సపోర్ట్ చేయాలి. మనకి తెలిసినంత వరకు, మనకి సాధ్యమైనంత వరకు మనలో మనం కూడా ఎలా హెల్ప్ చేయాలి ఇప్పుడున్న ప్లేసులకి వెళ్ళి.
ప్రజలు మరి ఇలా స్వచ్ఛందంగా వచ్చి ఇదంతా చూస్తున్నారు. ఇక్కడ చూసి సరదా పడుతున్నారు.
అవునా,
ఇదే వాటర్ ఊర్లోకి వస్తే ఏంటి పరిస్థితి?
అసలు ఇంకా దానికి ఏం లేదండి, ఇంకెవరిని ఏం చేయడానికి లేదు. అందుకని ఇట్లా మనం ఎంజాయ్ చేయడం కాదు, దీనికి ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలని ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ఎంజాయ్ చేయడం కాదు కావాల్సింది. ఇది ఏంటంటే ఇక్కడ మనం చూస్తానికి ఏదో షూటింగ్ కాదు, ఇది భారీ ప్రమాదం అనమాట. ఈ వాటర్ని వేరే వేరే ఏదైనా ఆపొచ్చు, వాటర్ని ఆపే శక్తి ఎవరికి లేదు. కాబట్టి ఏంటంటే ఎంజాయ్ చేయడం కాదు, ఇదేంటి, ఇది ఎంత దూరం తీసుకెళ్తుంది మనల్ని అనేది మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని మనం ముందుకెళ్ళాలి. దాని మీద ఒక అవగాహన అనేది తెచ్చుకొని మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు నుంచే మనం చేసుకోవాలి.
ప్రకాశం బ్యారేజ్ని అంతా టచ్ చేసి వాటర్ వెళ్తుంది. మరి ప్రజలేమో వచ్చి సరదాగా చూసి వెళ్తున్నారు. అలా వరద విపత్తు అనేది ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. మరి వాటర్ ఒకవేళ ప్రభుత్వం అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకున్నా కూడా ఇంకా కూడా వర్షాలు ఉన్నాయి కాబట్టి ఎప్పుడైనా ప్రమాదం ఉండే అవకాశం లేకపోలేదు. అలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రకాశం జిల్లాలో ఇప్పుడు మేము కొత్తగా ఇప్పుడే చూస్తున్నాం సార్. ఎప్పుడు చూడలే ఇక్కడ. నేను ఒక ముందు అప్పుడు ఒకసారి వస్తే చూశాను, ఎంతో 2010లోనో 2012లో వచ్చినాయి, ఇప్పుడు చూశాను. మళ్ళీ ఇప్పుడు బాంబే కాలనీలో ఇక్కడ పైపుల రోడ్లు అక్కడ వచ్చి నీళ్ళల్లోంచి బయటకు రాలేకపోతున్నారు, బాగా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ బస్ స్టాండ్లో 10 మంది ఉన్నారు. పాపం చీపురు పని అంటే స్వీపర్గా పనిచేస్తారు వాళ్ళు. 10 మంది రోజులు ఈ రోజు 2 రోజుల నుంచి 10 రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నారు. పాపం వాళ్ళకి తినటానికి కూడా లేదు సార్. ఇళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి బాగా. సో ఇళ్ళల్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు, భయపడుతున్నారు. ఇక్కడ తల్లులు బాధపడుతున్నారు, అక్కడ పిల్లలు కూడా బాధపడుతున్నారు. పైన మంచి వాళ్ళు కాబట్టి వాళ్ళు పాపం చూస్తున్నారు. ఇక్కడ అక్కడక్కడ వాళ్ళు వందుకొచ్చి మాకు భోజనం అందిస్తున్నారు సార్. మేమైతే ఇప్పుడు కొత్తగా చూస్తున్నాం సార్. బాంబే కాలనీలో మళ్ళీ బైబిల్ రోడ్లో చిట్టూర్లు అన్ని చాలా మంది అల్లాడిపోతున్నారు సార్. మరి పైన మళ్ళీ ఎమ్మెల్యే వాళ్ళు పట్టించుకుంటారో పట్టించుకోరో సార్ మాకు తెలియదు సార్, చెప్తున్నాము. ఇప్పుడు ప్రజా నాయకులు మరి పట్టించుకుంటారో లేదో సార్.
ఇప్పుడు విజయవాడలో ఇప్పటికే కృష్ణలంక, అదేవిధంగా సింగనగర్ అనేక ప్రాంతాలు మునిగిపోయి ఉన్నాయి వాళ్ళ.
అవును సార్, బాగా
మరి ఇదే వరద వల్ల ఇప్పుడు ఈ ప్రకాశం బ్యారేజ్ చూస్తే ఇప్పుడు కూడా గతంలో అంత ప్రకాశం బ్యారేజ్ టచ్ చేసిన వాటర్ ఇప్పుడు రాలే, గతంలో ఇప్పుడు రాలే, ఒక 15 years back వచ్చినట్టుంది.
ఉంది సార్. అవును సార్.
మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది. మరి ఏ విజయవాడ ప్రజలు ఎలా ఉండాలి?
విజయవాడ ప్రజలు ఏం చేస్తున్నారు సార్? ఏం చేయను కూడా చేయట్లేదు. ఏమైంది ఏమనుకో చెప్పట్లేదు సార్. పెద్ద నాయకులు అయితే ఏమి చెప్పట్లేదు. మనం అడగలేము, మనం నా ఇది చేయలేము కదా సార్. మనం అడగాలన్నా అడగలేము కదా ఎవరిని. మళ్ళీ వాళ్ళు ఏమనుకోవాలో మనకైతే తెలియదు సార్. కొంచెం వాళ్ళు పాప ఇళ్ళల్లో ఉండలేక బస్ స్టాండ్ ఉంది, బస్ స్టాండే గత అయిపోయింది అందరికి. ఏం చేస్తే ఇళ్ళల్లో ఉండలేక బస్ స్టాండ్ వచ్చి ఉన్నారు. ఆ బస్ స్టాండ్ కూడా కూలిపోద్ది అంటున్నారు. ఎప్పుడు ఇక ఈ మెట్లు కొంచెం వర్షం ఆగితే ఏం లేదు. మరి వాటర్ పైనుంచి వదులుతున్నారో ఏమైతే తెలియదు సార్. పుష్పరాలు వస్తుందని కొంచెం వాటర్ వదులుతా ఉన్నారని చెప్తున్నారు కారణం. మరి అది ఎలా అయిద్దో తెలియదు. మళ్ళీ కొన్నాళ్ళు అయితే కొంతసేపు అయితే బస్ స్టాండ్ కూడా నిండిపోయింది. కృష్ణా ఇది కృష్ణాంక కూడా నిండిపోవాల్సిన అవసరం వచ్చిందని సార్. మరి ఈ ప్రకాశం జిల్లా నుంచి.
ఈ ప్రకాశం బ్యారేజీ ఎంత ఫుల్గా అంటే ఒక నిండు కుండలా కనిపిస్తుంది అక్కడ.
మరి ఎలాంటి పరిస్థితి ఈ వాటర్ ఇవాళ ఇప్పుడు విజయవాడలో చాలా ప్రాంతాలు మునిగిపోయి వాళ్ళు చాలా అవస్థలు ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ వరద ప్రభావం వల్ల ప్రజలు ఎలాంటి అప్రమత్తంగా ఉండాలి?
ముఖ్యంగా చెప్పాలంటే అది పెదవడ్లపూడి అండి. నా పేరు రామకృష్ణ, మంగళగిరి మండలము. నేను ప్రకాశం బ్యారేజ్ చూడటానికి వచ్చాను. యాక్చువల్గా చెప్పాలి అని అంటే ఈ జల విపత్తు, జల ప్రళయము మానవ తప్పిదం అండి. ఎప్పుడైతే మనం ఆక్రమణలు ఆక్రమించేసేసి, నాలాలు చెరువులు ఇవన్నీ ఆక్రమించేసేసి, గవర్నమెంట్ వీళ్ళందరికీ పర్మిషన్లు ఇచ్చేసేసి కట్టుకోవటానికి ఇటు ఎప్పుడైతే ఇచ్చిందో, ఈ అవుట్ ఫ్లో ఎప్పుడైతే లేదో, ఈ అవుట్ ఫ్లో లేకపోవటం వల్ల మన యొక్క స్వయం కృతాపరాధంతో మనకు మనమే మునిగిపోతున్నాము. సో ఇది పైనుంచి వచ్చినటువంటి జల విపత్తు పైకి సాఫీగా వెళ్ళకపోవటానికి కారణం అంతా కూడా నాలాలు, చెరువులు, డ్రైనేజీలు ఇవన్నీ కూడా మూసుకుపోయి, ఎందువలనంటే ఏ గవర్నమెంట్ అయినా అవనే ఉన్నాయి, అది కాంగ్రెస్ అవ్వచ్చు, వైఎస్ఆర్ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, సంథింగ్ బీజేపీ అవ్వచ్చు, ఏదైనా అవనే ఉన్నాయి. ఒక ఎంక్రోచ్మెంట్ దగ్గర ఒక మనిషిని ఎంక్రోచ్మెంట్ చేస్తే కఠినమైన శిక్ష, వాడికి కరెంట్ ఇవ్వద్దు, నీళ్ళు ఇవ్వద్దు, ఏమి ఇవ్వద్దు. రెండో రోజు కూలగొట్టేసి డ్రైనేజ్ లాగా, చెరువుల్లాగా, వీటిలాగా ఉంచితే ఈ ప్రకృతి యొక్క విలయం నుంచి మనం ఈజీగా బయటపడవచ్చండి. అందువలన గవర్నమెంట్కి మేము మనవి చేసేది ఏంటంటే ఎంక్రోచ్మెంట్స్ అవాయిడ్ చేయండి, ఎంక్రోచ్మెంట్స్ని అవాయిడ్ చేయండి. డ్రైనేజీల దగ్గర, వీటి దగ్గర నాళాలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు సూయింగ్ మిషన్స్ తోటి వీటితోటి క్లీన్ చేస్తూ డ్రైన్లు వీటన్నిటిని పారిశుద్ధ్యాన్ని కనుక కరెక్ట్గా ఉంచగలిగితే ఇవాళ విజయవాడకి ఈ పరిస్థితి రాగలిగేదే కాదండి. బుడమేరులో మీరు చూడండి, బుడమేరు ఎఫెక్ట్ అంతా కూడా రైల్వే ట్రాక్లు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ బుడమేరు అనేది రివర్స్ ఎందుకైందండి? ఎంక్రోచ్మెంట్స్ చేసేసి మనం నాళాలు డ్రైనేజీలన్నీ పూర్తి చేసి ఎక్కడికక్కడ కట్టేసుకోవటం వల్ల అది ముందుకెళ్లాల్సినటువంటిది ఇంత వచ్చినటువంటి వాటర్కే, ఇది ఓన్లీ వన్ డేలో కురిసినటువంటి 30-32 సెంటీమీటర్ల వర్షానికి ఈ విధంగా అయితే, బొంబాయి లాంటి మహానగరాల్లో ఒక రోజులో 90 సెంటీమీటర్ల వర్షం పడింది కూడా ఉందండి. అటువంటిది పడితే ఇక్కడ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఎంత జరుగుద్దో మనం కల్లో కూడా ఊహించలేమండి. కాబట్టి ప్రభుత్వానికి మనం మనవి చేసేది, ప్రభుత్వానికి కాదండి, స్వచ్ఛందంగా మన మానవ జాతికి నేను చెప్పేది ఏంటంటే ఆక్రమణలు నిర్మూలించండి, నాలాలు చెరువుల్ని ఎప్పటి యథావిధంగా ప్రవహించే విధంగా సహకరించండి. ఈ జల విపత్తు నుంచి, ఈ వరదల నుంచి మనకు మనం రక్షించుకోండి. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా కనుక ఇది ముందుకు రాగలిగితే భవిష్యత్తులో ఇటువంటిది ఏది రాదు. మన పిల్లలు, మన భవిష్యత్తు అంతా బంగారు బాటలాగా ఉంటుందండి.
కరెక్ట్, చాలా బాగా చెప్పారు మీరు. ఆక్రమణలు అనేది నిజంగా ఇవాళ విజయవాడ సిటీలో కృష్ణలంక, సింగనగరం అనేక వీధులు మునిగిపోయాయంటే డ్రైనేజ్ అనేది ఎక్కడ ఉందో కూడా కనిపించట్లా. ఇవాళ డ్రైనేజ్ ఎక్కడ కనపట్లా, డ్రైనేజీ ఇల్లు గుమ్మాలన్నీ కూడా కలిసిపోయి ఉన్నాయి.
అవునండి.
మరి ఈ ఆక్రమణల డ్రైనేజీలో వాటర్ వెళ్ళక డ్రైనేజీలో ఉన్న వాటర్ రోడ్డు మీద రావడం, ఇలాంటి వరద నీటిని కూడా రోడ్డు మీద రావడం వల్ల ఇవాళ వీధులు, ఇవాళ ఆ వీధుల్లోకి వెళ్తే, ఇప్పుడు కృష్ణలంకలో కొన్ని వీధులకు వెళ్ళాం, ఆ వీధుల్లోకి వెళ్తే ఇవాళ మోకాళ్ళు మనుషులు మనిషి మెడ.
Not only Krishnalanka సార్, విజయవాడలో ప్రతి వీధిలోనూ అదే పరిస్థితిగా ఉంది సార్. దీనికి బాధ్యత ఎక్కడంటే మెయిన్ రాజకీయ నాయకులు ఈ ఓటు బ్యాంక్ కోసము ప్రతి ఒక్కరిని ప్రోత్సహించడము, ఎవడైతే ఎంక్రోచ్మెంట్లో ఒక ఇల్లు వేసాడో వాడిని కఠినంగా శిక్షించే కనుక ఒక చట్టం వస్తే ఎవడో ప్రతి ఒక్కడు భయపడతాడు, ఆక్రమణలు ఎవడో చేయడు. ఆక్రమణ చేయగానే ఎప్పుడైతే మనం రాజకీయ నాయకులు ఓటు బ్యాంక్ కోసము వాళ్ళకి కరెంటు, నీరు అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తున్నాడో, మీరు ఇవాళ మన విజయవాడలో చూడొచ్చు, కొండ ఈ దరి నుంచి ఆ దరికి కూడా ఉన్నాయి. అదేవిధంగా నాలాలు లేదు, చెరువులు లేదు, ఏమీ లేదు. ఇవాళ మీరు ఒక మిల్క్ ఫ్యాక్టరీ వైపు చెరువులు కానివ్వండి, లేకపోతే విజయవాడలో ఎటువైపు అయినా ఉండే డ్రైన్ మీద ఆడు వ్యాపారానికి కూడా ఏది ఆడికి అడ్డొస్తే స్లాబ్ వేస్తున్నాడు, ప్రతిదీ కట్టేస్తున్నాడు, దాన్ని అక్కడికక్కడ క్లోజ్ చేసేస్తున్నాడు. దీనికి ఎవరంటే మెయిన్ రాజకీయ నాయకులు అనండి. ఈ రాజకీయ నాయకులు కూడా వాళ్ళ ఇంట్లోకి వస్తే వాళ్ళు ఏ బాధపడతారో ప్రతి ఒక్క మనిషి గురించి, ప్రజానీకాన్ని గురించి వాళ్ళు ఆలోచిస్తే ఎవడో ఆక్రమణను ప్రోత్సహించడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆక్రమణ అనేది నిర్మూలించండి, డ్రైనేజీలు, నాలాలు ఇవన్నీ క్లియర్గా ఉంచండి. మనం అసలు ఇటువంటి పరిస్థితి చూడాల్సిన అవసరం ఎప్పటికీ ఉండదు.
ప్రజలు మరి దీంట్లో ఇవాళ రాజకీయ వ్యవస్థలో ప్రజలు అంత మార్పు వచ్చే అవకాశం ఉందా? లేకపోతే ప్రమాదం వస్తే వాళ్ళు పట్టించుకోలేదు, వీళ్ళు పట్టించుకోలేదు అనే పరిస్థితికి వచ్చారు తప్ప ప్రజల ఈ ఆక్రమణ చేస్తే వీళ్ళు ఎక్కడికాడే స్టాగ్నేషన్ అయిపోవడం వల్ల ఇలాంటి వరద విలయతాండవం చేస్తున్నప్పుడు, ఇలాంటి వరదలు వచ్చి వాటర్ అంతా ఊర్లోకి వచ్చినప్పుడు, ఊర్లు ఊర్లు కొట్టుకుపోయే పరిస్థితి వచ్చినప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందా లేదా?
ప్రజలు అప్రమత్తం అయితే ఎప్పుడూ ఉండాలండి. కానీ అసలు అప్రమత్తం అనే పరిస్థితి మనం ఎందుకు తెచ్చుకోవాలండి? ప్రజలు అప్రమత్తం అయ్యేలా పరిస్థితి తెచ్చుకోవాలి అని అంటే మనకు మనం చేసినటువంటి స్వయంకృతాపరాధంతో ఇదంతా కూడా మన ఆస్తులు, ప్రాణ నష్టం, ఆస్తి నష్టాలన్నీ మనం మనం కలిగించుకుంటున్నామండి. కాబట్టి దీన్ని అవాయిడ్ చేయాలి అని అంటే ఒక కఠినమైన చట్టం, ఆక్రమణల మీద ఒక కఠినమైన చట్టం, దానికి పెనాల్టీయో లేకపోతే వేరే రాష్ట్రాల్లో లాగా బుల్డోజర్లతో పగలగొట్టమో ఇటువంటిది ఎంత కాస్ట్ అయినా కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు హైదరాబాద్లో HYDRAA, it is a very perfect. అది మన విజయవాడలోనే కాదు ఆంధ్రప్రదేశ్లోనే కూడా రావాలి. ప్రతి అంటే ఇవాళ విజయవాడ ఏంటంటే వర్షం కురిసేసి కృష్ణానది రావటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. కానీ ఇదే వర్షం కనుక ఇదే ఇన్ని సెంటీమీటర్లు ఏ సిటీలో పడినా కూడా ప్రతి సిటీలోనూ అదే పరిస్థితి. కాబట్టి ఈ ఆక్రమణలు వీటన్నిటి మీద ఉన్న వాటిని కోల్చగలిగి ఈ నాలాలు, డ్రైన్లు, ఈ చెరువులు అన్ని క్లియర్ చేయగలిగితే అసలు ఏ ఊరికి ఇటువంటి ప్రాబ్లం రాదండి.
ఈ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో ఈ బ్యారేజ్ దగ్గర ఇంత వరద విలయతాండం చేస్తున్నప్పుడు మరి రాజకీయ పార్టీలు వారి యొక్క రాజకీయ స్వార్థం కోసం మరి ఆక్రమణల జోలికి వెళ్లకుండా చాలామంది ప్రజలు కూడా ఆక్రమణలకి గురైనా కూడా ప్రజలు కూడా సహకరించడం వల్ల ఇవాళ ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ ఇప్పుడు 32 సెంటీమీటర్ల, 40 సెంటీమీటర్ల, 50 సెంటీమీటర్ల వర్షం పడితే ఇవాళ బొంబాయి లాంటి సిటీలో 90 సెంటీమీటర్ వర్షం పడితే బొంబాయి బొంబాయి మునిగిపోయింది ఇవాళ. అలాంటి పరిస్థితి వల్ల విజయవాడ అంటే ఒక దరిదాపు ఒక 50 సెంటీమీటర్స్ వర్షం పడితే ఈవేళ ఇక్కడ నుంచినే పరిస్థితి ఉండదు. ఇవాళ వరద పారి విజయవాడ సిటీ అంతా కూడా మునిగిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆక్రమణలు, మరి ఇక్కడ స్థానికులు చెప్పినట్టు కూడా ఆక్రమణలు కానీ, ఏ నాళాలు అయితే ఏమున్నాయో ఆ నాళాలు కానీ, మరి ఇళ్ల దగ్గర ఏమైతున్నాయో అవన్నీ కూడా అరికట్టగలిగితేనే ఖచ్చితంగా ఇలాంటి విలయతాండం నుండి ప్రజలు సురక్షితంగా ఉండడానికి అవకాశం ఉందని చెప్పి అన్నారు. మరి ఖచ్చితంగా ప్రజలు ఆ దశగా అడుగులు వేయాలనేది స్థానికులు కోరుతున్నారు. మరి ఇంకేం చెప్తారు మీరు?
స్వచ్ఛందంగా ఫస్ట్ మనలో మన మార్పు రావాలండి. మనం ఒక్కడమే ఆక్రమించేసి మనం బతకాలనే స్వార్థం మాత్రం ఎప్పటికీ ఉండకూడదండి. మన ప్రజానీకానికి అంటే భవిష్యత్తులో మన పిల్లలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, అంతా సురక్షితంగా అందరూ హ్యాపీగా ఉండాలి అని అంటే మనకు మనమే స్వచ్ఛందంగా ఇటువంటి వాటిని నిర్మూలించుకోవాలి, అవాయిడ్ చేయాలి. అదేవిధంగా ఇటువంటి విపత్తు వచ్చినప్పుడు మనంతటా మనం స్వచ్ఛందంగా వెళ్ళి ప్రతి నలుగురికి సహాయం చేస్తే దాన్ని మించింది ఏదీ లేదండి. నేను కాబట్టి ప్రజానీకానికి కోరేది ఏంటంటే, ఇంక్లూడింగ్ మీ ఆల్సో, ఇక్కడ నుంచునే కన్నా కూడా వెళ్ళి సహాయపడదాము, అందరికీ తోడుందాము.
గత 3 రోజులుగా విరామం లేకుండా బాగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విజయవాడ ప్రకాశం బ్యారేజీ నిండు కుండలా కనిపిస్తుంది. మరి పైన తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో భారీగా కురిసిన వర్షాల వల్ల ఇవాళ వరద నీరంతా కూడా ప్రకాశం బ్యారేజీని దాదాపుగా అడుగు వరకు, అంటే అంచులు బ్యారేజీని ఏమైతే పిల్లర్స్ ఉన్నాయో పిల్లర్స్ వరకు మొత్తం సమానంగా దాదాపుగా బ్రిడ్జికి సమానంగా ఉంది. మరి వాటర్ అంతా కూడా ఒకేసారి పరవళ్ళు తొక్కుతుంది. మరి విజయవాడ పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలందరూ కూడా ఈ యొక్క గోదావరి మరి ఈ యొక్క వరద నీరు ఏ విధంగా పరవళ్ళు తొక్కుతుందో వచ్చి చూసి మరి వారి యొక్క ఆనందాన్ని పంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఒక విధంగా చూడాలంటే మరి ఈ వరద నీరు కొన్ని వేల క్యూసెక్కుల నీరు మరి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. మరి ఇప్పటికే విజయవాడ కేంద్రంలో ఉన్న కొన్ని ప్రాంతాలు ఈ వరద నీటి వల్ల ముంపుకు గురయ్యాయి. మరి ఈ గోదావరి మన ఈ యొక్క బ్యారేజీ సరౌండింగ్ ప్రాంతాల్లో రిటైనింగ్ వాల్ నిర్మాణం చేపట్టడం వల్లే కొంత మేరకు విజయవాడ సిటీని ఎక్కడ కూడా ముంపుకు గురి కాకుండా ఈ రిటైనింగ్ వాల్ కాపాడగలిగింది. రిటైనింగ్ వాలే లేకపోతే ఇవాళ విజయవాడలోని అనేక ప్రాంతాలు దాదాపుగా విజయవాడ సిటీ అంతా కూడా మునిగిపోయే పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఈ వరద నీటి ప్రవాహం చూస్తుంటే ఒక్కసారిగా ప్రజలు ఆనందంతో పాటు ఆవేదన, ఎందుకంటే ఈ వాటర్ అంతా కూడా ఊర్లోకి వస్తే ఏమైపోతాము, ఇల్లు ఏమైపోతాయి, ఊరేమైపోతుందనే ఆవేదనలో కొట్టుమిట్టాడుతున్నారు. ప్రస్తుతం ఎటు చూసినా వరద నీరే కనిపిస్తుంది. కొన్ని వేల క్యూసెక్కుల నీరు మరి సముద్రంలో కలిసిపోయే పరిస్థితి. మరి ముందస్తు జాగ్రత్తగా ప్రభుత్వాలు మరి విజయవాడ సిటీకి అంటే బ్యారేజ్కి సరౌండింగ్ గ్రామాల నిర్మాణం వల్లే ఈవేళ ఈ విజయవాడ సిటీని కాపాడగలిగిందని చెప్పి స్థానికులు చాలామంది చెప్తున్నారు. టిఆర్ కృష్ణా జిల్లా విజయవాడ ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గర చూస్తే మరి పరవళ్ళు తొక్కుతుంది వరద నీరు ఈవేళ. మరి అంచుకి దాదాపుగా బ్రిడ్జిని ఆనుకుని టచ్ చేస్తే ఈ వాటరు సముద్రంలోకి వెళ్తుంది ఈవేళ. మరి ఇదే వాటర్ కానీ ఒకవేళ ఊర్లోకి వస్తే ఎలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని కూడా స్థానికులు ఆందోళన చెందుతున్నారు. మరి ఇంకా వర్షాలు ఇవాళ రేపు కూడా ఉన్నాయి అంటున్నారు. మరి ఇదే వర్షాలు కొనసాగితే ఖచ్చితంగా ప్రకాశం బ్యారేజీ మునిగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ మునిగిపోయే పరిస్థితి వస్తే ఈ వాటర్ ఖచ్చితంగా విజయవాడలో పలు ప్రాంతాలని ముంపుకు గురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఇదే ముంపు గురైతే విజయవాడకి రాష్ట్రంలో కని విని ఎరిగిన రీతిలో పెద్ద ముంపు పొంచి ఉందని చెప్పి అనుకోవాలి. మరి వర్ష ప్రభావం ఇంకా తగ్గితే తప్ప వర్షాలు ఏమాత్రం పెరిగినా మళ్ళీ రేపు కూడా భారీ వర్షాలు ఉన్నాయని చెప్పి అన్నారు. భారీ వర్షాలు ఉంటే మరి తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా పైన వర్షాలు పడితే ఆ వరద వాటర్ అంతా కూడా ఈ ప్రకాశం బ్యారేజ్ వైపే వాటర్ ప్రయాణిస్తుంది కాబట్టి ఈ వాటర్ అంతా కూడా ఇంకా విజయవాడ టౌన్లోకి వచ్చే అవకాశం ఉంటే ఖచ్చితంగా చాలా ప్రాంతాలు ముంపుకు గురయ్యే పరిస్థితి ఉంది. భయాందోళనలో ఉన్నారు ప్రజలు. ఇప్పటికీ ప్రకాశం బ్యారేజ్ దగ్గర విజయవాడలో ఈ వాటర్ని చూసి ఒక విధంగా ఆశ్చర్యం వ్యక్తం చేస్తూనే మరి ఈ వాటర్ అంతా ఊర్లోకి వస్తే ఏంటి పరిస్థితి అని చెప్పి భయాందోళన కూడా ఉన్నారు. మరి ప్రభుత్వం, ఇరిగేషన్ అధికారులు కూడా ఇప్పటికే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఈ ప్రాంతంలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద నీరు ఎక్కడ కూడా టౌన్లోకి ఎంటర్ కాకుండా ఉండే విధంగా పటిష్టమైన చర్యలు తీసుకున్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతం చూస్తే ఇప్పుడు మనం విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర మరి ఉన్నాము. వరద నీరు అయితే పరవళ్ళు తొక్కుతుంది. మరి ఈ పరిసర ప్రాంతాల్లో మరి రిటైనింగ్ వాళ్ళు నిర్మాణం చేపట్టబట్టే ఇవాళ ఈ వాటర్ అంతా కూడా మరి రిటైనింగ్ వాళ్ళు దాటి రాకుండా మరి సముద్రంలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది కాబట్టి ప్రజలకి సురక్షితంగా ఉండే అవకాశం ఉంది. మరి ఏదేమైనా ఇంకా 2-3 రోజులు వర్షాలు పడితే ఖచ్చితంగా ఈ వరద వాటరు ప్రకాశం జిల్లా బ్యారేజ్ దాటి కూడా మరి విజయవాడ సిటీలోకి ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ప్రజలు మరి బిక్కు బిక్కుమనే పరిస్థితి ఏర్పడుతుంది. వీడియో జర్నలిస్ట్ సతీష్ కుమార్తో మాణిక్యారావు, విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుండి.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, 3 piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత.
అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to 25% discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.